అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనకు వరి పంటలో అతి సాధారణంగా అతి ఎక్కువగా వచ్చేటువంటి పురుగు ఏదైనా ఉంది అంటే అది కాండం తొలిచే పురుగు. దీన్ని మొగి పురుగు అని కూడా మనం అంటాము. దీన్ని నివారించే పద్ధతుల గురించి ఈరోజు తెలుసుకుందాం. మనకు పిలక దశలో ఆశించినప్పుడు మువ్వులు ఎండిపోయి చనిపోయి మువ్వును చేతితో లాగితే అతి సులభంగా వస్తుంది. పిల్ల పురుగులు మువ్విలో గమనించవచ్చు. అంకురం నుండి చిరుపొట్ట దశలో ఆశిస్తే ఈ నెల తర్వాత తెల్ల కంకులు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. వీటి నివారణ కోసం మనం కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పి పౌడర్ను రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మనకు క్లోరాంట్రా నిలిప్రోల్ అనే మందు పాయింట్ మూడు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే సమర్థవంతంగా ఈ కాండం తొలిచే పురుగును అరికట్టుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మనకు తెలంగాణ వ్యవసాయ శాఖ రూపొందించినటువంటి WhatsApp channel agri department Telangana నందు జాయిన్ అయినట్టయితే రైతులకు మరిన్ని సాంకేతిక సూచనలు అందే అవకాశం ఉంటుంది. సాంకేతిక సలహాలను సరైన సమయంలో అందిపుచ్చుకొని సరైన సరైన సమయంలో సరైన మోతాదులో పురుగు మందులు పిచికారీ చేసుకోవడం ద్వారా చీడపీడల్ని సమర్థవంతంగా అరికట్టవచ్చు. కరెక్ట్ దశలో మనం ఈ చీడపీడల్ని అరికట్టినట్టయితే రైతుల యొక్క పెట్టుబడి ఖర్చులు తగ్గి వారు ఆదాయం పెంచుకునే అవకాశం ఉంటుంది, పంటల దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.